హాయ్ అండి, welcome to Shri Venkatalakshmi handloom. నేను మీ వెంకట్ని. ఈరోజు మరొక లేటెస్ట్ వెరైటీతో మీ ముందుకు వచ్చాను. సాటిన్ పట్టు, డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి అవి. ఆ వెరైటీ చూసేద్దాం. సాటిన్ పట్టులో ఫస్ట్ కలర్ పిస్తా గ్రీన్, లైట్ పిస్తా గ్రీన్. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా జరీ బుటీ వస్తుంది, గోల్డ్ కలరు ఫ్లవర్ డిజైన్, చాలా బాగుంది ఫ్యాబ్రిక్. బోర్డర్ వచ్చేసి three inches border, contrast border వస్తుంది, వైలెట్ కలరు, కంచి స్టైల్ బోర్డరు. అలాగే పైన బోర్డర్ కూడా యాజ్ it is. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది, సాటిన్ పట్టు ఫ్యాబ్రిక్ వచ్చేసి. పళ్ళు వచ్చేసి గోల్డ్ కలరు. అలాగే బ్లౌజ్ వచ్చేసి మనకు ప్లెయిన్ కాంట్రాస్ట్, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. వీటిలో కలర్ చూద్దాం. మరొక కలర్ వచ్చేసి గోల్డ్ కలరు, చాలా బాగుంది కలర్ అయితే కూడా. కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజు. బ్లౌజ్ వచ్చేసి మనకు డార్క్ మెరూన్ కలర్ వస్తుంది. ఎక్సలెంట్ శారీ కాంబినేషన్ అయితే. మరొక కలర్ వచ్చేసి లైట్ వైలెట్ కలరు. ఒక శారీని మించి ఒక శారీగా ఉంది కలర్ కాంబినేషన్, చాలా బాగున్నాయి. ఇది బ్లౌజ్ వచ్చి వస్తుంది. మరొక కలర్ వచ్చేసి పీచ్ కలరు. బోర్డర్ వచ్చేసి డార్క్ వైలెట్ కలర్ వస్తుంది. పళ్ళు కూడా డార్క్ వైలెట్ కలర్ వస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా డార్క్ వైలెట్. మరొక కలర్ వచ్చేసి లైట్ పింక్ కలరు. పింక్ కలర్కి సరస్వతి పింక్ కలర్ వస్తుంది కాంబినేషను. బ్లౌజ్ కూడా సరస్వతి పింక్ వస్తుంది. మరొక కలర్ వచ్చేసి డార్క్ బ్లూకి పీచ్ కలర్ కాంబినేషను. ఇది కూడా చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషను. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. పెళ్ళిళ్ళకు అట్లంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి ఈ శారీస్ అన్నీ కూడా. మరొక కలర్ వచ్చేసి green colour, light bottle green colour. Combination అయితే ఆరెంజ్ కలర్ ఇచ్చారు. ఇప్పుడు ఫుల్ ట్రెండీ కలరు ఆరెంజ్, ఆ కాంబినేషన్ ఇచ్చారు, చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి ఆరెంజ్ వస్తుంది. మరొక కలర్ వచ్చేసి బ్లూ కలరు. అలాగే కాంట్రాస్ట్ వచ్చేసి రాయల్ బ్లూ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి రాయల్ బ్లూ వస్తుంది. చూసారు కదండి వెరైటీ చాలా బాగున్నాయి. ఈ శారీస్ పైన మనము ట్వంటీ పర్సెంటేజ్ డిస్కౌంట్ ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.